పోలీస్ అయినా ఎవరో చెప్పిర్రంటన్న. అంటే చచ్చిపోయినాక చచ్చిపోయిండా లేదా అని మా మమ్మీ చాకు తీసుకొని మెడ మీద కోసిందని చెప్పి చెప్పినారు.
సొంత భార్యే గొంతు కోసింది.
ఆ! ఇదంతా వీళ్ళే మా మమ్మీ, మా అక్క వీళ్ళందరూ చేసిర్రు.
మీ అమ్మ. వీళ్ళ ముగ్గురు కలిసే చేసినారు ఇదంతా.
వీళ్ళ ముగ్గురు కలిసి చేసిర్రు.
ఇంట్లో సౌండ్స్ రావడం గాని ఏమన్నా వినిపించలేదంట చుట్టుపక్కల వాళ్ళకి?
అంటే ఆయనకి కళ్ళులేమో టాబ్లెట్స్ వేసిరంట కదన్న.
ఆ! హ్మ్.
ఆయన అట్లా మరి ఒర్రలేడా? కానీ నోట్ల క్లాత్ పెట్టిరని అయితే ఇన్నా అన్న. అట్లా క్లాత్ పెట్టడం వల్ల మరి వినిపించలేదా ఏంది?
హ్మ్.
అసలు చుట్టుపక్కల వాళ్ళకి సౌండ్లు వినిపించలేవు, ఇవేం అర్థం కాలేదన్న. అంటే ఇప్పుడు నైట్ పూట చిన్న సౌండ్ అయినా వినిపిస్తుంది కానీ మార్నింగ్ పూట వినిపించదు కదన్న.
హ్మ్. అవును. అవును.
మరి అట్లా వినిపించలేదా ఏందో అసలు నాకు ఏం తెలియదు అన్న దీని గురించి.
మరి ఇప్పుడు ఏంటి? మీ తండ్రి చనిపోయాడు. అంటే చంపింది కూడా సొంత మీ అమ్మ, అదేవిధంగా మీ అక్క. ఎవరో బయట వచ్చిన వ్యక్తిని పట్టుకొని ఏంటమ్మా ఇప్పుడు మీ పరిస్థితి ఏంటి? మీరు ఏం కావాలని కోరుకుంటున్నారు? అంటే ఇంత బాధ మీకు ఇద్దరు పిల్లలు కదా!
అన్న ఇట్లాంటి వాళ్ళని వదిలేస్తే కనుక వీళ్ళు తండ్రినే చూడలేరు. ఆమె భర్త అని చెప్పి చూడకుండా చంపేసింది. ఇట్లాంటి వాళ్ళు బయటికి వచ్చినాక రేపు బిడ్డ అని చెప్పి చూడరు, అల్లుడు అని చెప్పి చూడరు, మన్మరాలు అని చెప్పి చూడరు. అవునా కాదా అన్న? తండ్రిని చంపనీకి చేతులు వచ్చిన నీకు వేరేళ్ళని నువ్వు ఈజీగా చంపేయగలుగుతావు. ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఎక్స్పీరియన్స్ అవుతున్నావు దీనివల్ల. నిన్ను వదిలేస్తే రేపు ఇంకొకరు లేదని చెయ్యమని గ్యారంటీ లేదు. నీ అసొంటోళ్ళు బయటకు వస్తే ఏ చంపినా మళ్ళీ బయటకు వచ్చేస్తామన్న తెలివి వేరే వాళ్ళకి కూడా వచ్చేస్తుంది. వీళ్ళకి ఎసొంటి కఠిన శిక్ష.